అందరికీ, అలాగే రాష్ట్రీయ మసీహ పరిషత్తులు నాయకులు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు అసలు వెంకటేష్ గారు, మరి జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు దేశభక్త డాక్టర్ అద్దంకి Ranjith Ophir గారు, మరి వారు దేశవ్యాప్తంగా ఉద్యమం చేస్తున్నారు. ఈనాడు క్రైస్తవులకు మరి వారికి వారి యొక్క ఆరాధన స్థలాలకు కానీ ఆడపిల్లలకు కానీ స్వేచ్ఛ స్వతంత్రం లేనటువంటి పరిస్థితుల్లో మనం బ్రతుకుతున్నాం. మరి ఎన్నో దాడులు జరుగుతున్నాయి ప్రతిరోజు కూడా. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా, మరి ఇంతకుముందు మన దేశాన్ని పాలిస్తున్న పాలకులైనటువంటి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం,
ఆఫ్ అయిపోయింది, ఓవర్ హీట్ అవుతుంది ఫోన్. ఓవర్ హీట్ వల్ల ఓవర్ హీట్ ఓవర్ హీట్ అయింది. జస్ట్ ఒక్క జస్ట్ సెకండ్.
సో దీన్ని తీవ్రంగా మేము రాష్ట్రీయ మసీహ పరిషత్ తరపున ఇక్కడ మరి గణపూరు ఈ స్థానిక పాస్టర్
డేవిడ్
పాస్టర్ డేవిడ్ పాస్టరమ్మ గారు అమ్మగారి మీద దాడి చేసినటువంటి పాస్టర్ గారు డేవిడ్ గారు, డేవిడ్ అయ్య గారు, పాస్టర్ డేవిడ్ అయ్య గారు, పాస్టరమ్మ గారు, మరి వారు ఇక్కడ ఎంతో విశ్వాసముతో పద్దెనిమిది సంవత్సరాల నుంచి వారి కుటుంబంగా వారు సేవ చేస్తున్నారు ఇక్కడ.
ముందుకు రండి.
మరి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది కావాలని కావాలని వారి మీద దాడి చేయాలని కుట్రపూర్వకంగా ఉద్దేశపూర్వకంగానే వాళ్ళు మరి దాడి చేయడం జరిగింది. ఇది చాలా అవమానం, ఇది చాలా హేయమైనటువంటి చర్య. ఆ ఒక స్త్రీ అనకుండా ఇప్పుడు ఆవిడ పాస్టమ్మ గారు దైవ సేవకురాలు, ఈ ప్రాంతము కొరకు, ఈ గ్రామం కొరకు, దేశం కొరకు, మనుషులందరి కొరకు ప్రార్థిస్తున్నటువంటి దైవజనురాలు. ఒక స్త్రీని కాదు ముట్టింది మీరు, ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజాన్ని మీరు ముట్టారు. క్రైస్తవ సమా ప్రపంచమంతున్నటువంటి స్త్రీ సమాజం మీద, దేవుని భక్తురాళ్ల మీద మీరు చేవేశారు. ఇది మీకు మంచిది కాదు. ప్రపంచంలో ఉన్నటువంటి స్త్రీలందరూ తలుచుకుంటే ఈ మతోన్మాదం భారతదేశంలో ఉండదు. యేసు ప్రభు ఒక చెంప కొడితే ఇంకో చెంప తింపుమనడని చెబుతున్నారు. కానీ క్రైస్తవులు తలుచుకుంటే మరి భారతదేశంలో ఈ మతోన్మాదం, ఈ పాస్టర్ గారు డేవిడ్ గారు, మరి పాస్టర్ గారు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ సేవ చేస్తున్నారు. ఆ వాళ్ళ నాన్నగారు చేస్తున్నారు, దాన్ని ఆయన కొనసాగిస్తున్నారు. ఆ కనుక ఆయన సువార్త ప్రకటిస్తున్నాడు ఇక్కడ. యేసు ప్రభు నమ్ముకుంటే పరలోకం ఉందయ్యా, యేసు ప్రభు నమ్ముకోపోతే నరకం ఉంది. అమ్మగారు పాస్టరమ్మ గారు ఆ యేసు ప్రభుని గురించి చెబుతున్నారు. యేసే నమ్ముకుంటే పరలోకం వస్తారంటే అని ప్రేమతో చెబుతున్నారు. నీకు నచ్చితే నమ్ము, లేదంటే వదిలేయి. కానీ దాడి చేయడానికి నీకు ఎవడు అధికారం ఇచ్చాడు? దాడి చేయనీకే నీకు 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 ఎంత ఎన్ని గుండెలు?
మా ఇంటికాడికి వచ్చి మా స్త్రీల మీద, మా సోదరిమణుల మీద మీరు చేతులు వేస్తున్నారు. మీకు ఎన్ని గుండెలు, ఎంత ధైర్యం? మీకు అండదండలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా బయటికి రావాలి.
రావాలి.
మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం, పోలీస్ అధికారులకు RMP తరపున తరపున ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ప్రత్యేకంగా చొరవ తీసుకోండి సార్. దీన్ని ఏమాత్రం మీరు తప్పుదోవ పట్టించడానికి వీల్లేదు సార్. దయచేసి మీరు చట్టాన్ని, రాజ్యాంగం ప్రకారం మీరు అధికారుల స్థానంలో ఉన్నారు, రాజ్యాంగాన్ని ఖచ్చితంగా మీరు ఇంప్లిమెంట్ చేయండి. ఎవరైతే దోషులు తప్పు చేశారో వారిని కఠినంగా శిక్షించాలి. ఇటువంటి దుశ్చర్య ఎక్కడ జరగొద్దు. ఈ ప్రాంతం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా రాష్ట్రాన్ని వెళుతున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ వారి ఇలాకా ఇది. ముఖ్యమంత్రి సార్ యొక్క ఇలాకాలోనే జరుగుతుంది, ఇంకా ఏమీ జరగట్లేదు. తప్పు చేస్తున్నారు, వారికి భయం పుట్టట్లేదు, వారికి శిక్ష కలగట్లేదు. ఇదే మరి ముఖ్యమంత్రి యొక్క ఇలాకాలో ఉన్న ఇట్లంటే మరి రాష్ట్రం అంతా ఇంకా కనుమరుగైనటువంటి ప్రాంతాలు ఏం జరుగుతుంది? రాష్ట్రంలో అధికార పాలన జరుగుతుందా? యంత్రాంగం ఉన్నదా? అధికారులు మీరు చట్టబద్ధంగా మీరు మీ మీ వృత్తిని, మీ ఉద్యోగాన్ని నిర్వర్తిస్తున్నారా? మీరు పరీక్షించుకోండి సార్. తప్పకుండా మీరు ఇక్కడ జరిగినటువంటి పాస్టర్ డేవిడ్ గారు నడుపుతున్న ఈ సంఘంలో జరిగినటువంటి ఈ ఇష్యూలో తప్పకుండా మీరు దోషులను వెంటనే అరెస్ట్ చేయాలి, వారికి కఠినంగా శిక్ష జరగాలి. ఎక్కడ జరగొద్దు ఇటువంటిది. ఏ మతమైనా ఎవరైనా నమ్ముకోవడానికి స్వేచ్ఛ ఉంది భారతదేశంలో. రాజ్యాంగం ఇచ్చిన హక్కు ప్రకారం ఆర్టికల్ ఇరవై ఐదు ప్రకారం తనకు నచ్చిన మతాన్ని నమ్ముకుంటాడు. తాను దాని భా భావ ఆ భావజాలాన్ని ప్రకటించుకునే హక్కు ఉన్నది. కాదనడాన్ని అభ్యంతరాన్ని నీకు లేదు. నువ్వు రాజ్యాంగ ఉల్లంఘన చేస్తున్నావు. వీళ్ళు ఇంత రాజ్యాంగ ఉల్లంఘన చేస్తున్నారు, గొడవ చేస్తున్నారు, స్త్రీల మీద అసభ్యంగా, అమర్యాదగా ఆ దూషి వాళ్ళు దుర్భాషలాడుతూ, వారు తిడుతూ, ఆ వారు నానా బూతులు మాట్లాడుతూ వారి మీద ఆ ఇన్ని చేస్తున్నారు. ఇవన్నీ అధికారులు చూస్తున్నారు. వాళ్ళ మీద ఎందుకు కేసు చేయట్లేదు? వాళ్ళని ఎందుకు మీరు కఠినంగా శిక్షించట్లేదు? అధికార బలంతోనే ఆ దాడి చేస్తున్నారు. మళ్ళీ ఏదో మళ్ళీ మేము భక్తులమంట అని చెప్పి మళ్ళీ మా శివమాల వేస్తున్నారు. వేసుకొని నీ మాల, నీ నీ విశ్వాసం నీదే, కానీ ఎందుకు నీ నీ ధర్మం ఇలా చేయమని చెప్పిందా? ఇక్కడ మరి వారు వారి వారి వారు వారి ఇంట్లోకి వచ్చి మీరు చేస్తున్నారంటే ఇది ఎంత దౌర్జన్యం, ఎంత ఆటవిక ప్రాంతంలో ఉంటున్నామా మనం? సభ్య సమాజం తలదించుకుంటుంది. మీరు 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 నమ్ముతున్న విశ్వాసాన్ని కానీ, మీ అనుకున్నటువంటి పెద్దలు కానీ ఎవరైతే ఉన్నారో, ఆ బీజేపీ కానీ, RSS కానీ, Bajrang dal కానీ, సంఘ పరివారు ఎవరున్నా కానీ మీరు అన్ని చర్యలు చూస్తున్నారు. ఒక పాస్టర్ గారి
ఆదివారం జరిగినటువంటి ఘటన అందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు ఒక భక్తి మాలలో ఉంటూ వాళ్ళు శాంతియుతంగా పోయేది, ఇప్పుడు బాబా దేవునికి ముందు పూజ చేసుకునేదే మా అతిక్రమం తీసేయాలని.
మరి అది అతిక్రమం తీసేయాలని ఒక భక్తితో చేసినటువంటి ప్రారంభించినటువంటి మాలలో ఉంటూ ఇంకొకరి మీద దాడి చేయటం అనేది అది మంచి సంస్కారమే కాదు. అసలు ఏ దేవుడు అట్లా చెప్పదు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ప్రార్థన చేసుకుంటున్నారు, వాళ్ళ పాస్టర్ గారు ప్రార్థన చేసుకుంటున్నారు. వాళ్ళ కొత్తగా ప్రార్థన చేస్తున్నది కాదు, పద్దెనిమిది సంవత్సరాల నుండి వాళ్ళు ప్రార్థన చేసుకుంటున్నారు. ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాల నుండి లేని గొడవ ఇప్పటికిప్పుడు ఎందుకు వచ్చింది? వాళ్ళకేమో ఎలాంటి హాని చేయలేదు, ఎలాంటి హానికరమైన మాటలు అనలేదు, ఏవో ఏ మతాన్ని దూషించలేదు, ఏ దేవుణ్ణి దూషించలేదు. వాళ్ళ ఇంట్లో ప్రార్థన చేసుకుంటుండగా ఒక ఇరవై ముప్పై మంది కావలసి వచ్చి దాడి చేయటం అనేది ఇది చట్టానికి విరుద్ధం, భారతదేశ రాజ్యాంగానికి విరుద్ధం. కాబట్టి ఇప్పుడు క్రైస్తవులు అంటే ఉంటే కొడితే పడతారు, తిడితే పడతారు అనేది ఒక చులకన భావం ఎంచుతున్నారు అన్నమాట. ఇందాక బ్రదర్ చెప్పినట్టుగా క్రైస్తవులు అంటే కొడితే పడేటోళ్ళు, తిడితే పడేటోళ్ళు కాదు. మా దగ్గర ఆడోళ్ళు కూడా గాజులు వేసుకోలేరు, మేము కూడా గాజులు వేసుకోలేదు ఇక్కడ ఎవరు కూడా. కాబట్టి ఒక గ్రామం అని అనుకుంటున్నారు, మేము దేశం అంతా విస్తరించి ఉన్నాం. కాబట్టి మేము తలుచుకుంటే మొత్తం దేశమే కదులుతుంది. కాబట్టి మేము చట్టానికి విరుద్ధమైన కార్యాలు చేయం, మేము చట్టానికి అనుకూలంగా పోతాం. మా దేవుడు చెప్పినట్టుగా శాంతియుతంగానే పోతాం. మేము ఎవరికి హాని చేయలేదు. ఎవరికి హాని చేయకుండా ఒక ఇరవై ముప్పై మంది దాడి చేయాల్సిన అవసరం ఏంటిది? ఎందుకు చేయాలా? అంత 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 అధికారం ఏంటిది? అంటే అంత అధికారం ఎవరు ఇచ్చారు? వాళ్ళ వెనకాల ఎవరో అధికారులే ఉండి ఆలోచన ఇచ్చి అధికారం ఇచ్చి పంపించకపోతే ఒక ముప్పై మంది దాడి చేసి దౌర్జన్యంగా వచ్చి బండ్లు ఇరగొట్టేసేసి ఇంటి మీద ఆడవాళ్ళ మీద దాడి చేసేంత అధికారం ఏంటిది? మనం ఏమన్నా అరబ్బు దేశాల్లో ఉన్నామా? భారతదేశంలో ఉన్నాం. కాబట్టి మనకు హక్కులు ఇచ్చాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మన హక్కులు మనకి ఇచ్చాడు. ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. హక్కు ప్రకారం మన మత ప్రచారం చేసుకోవడానికి స్వేచ్ఛ ఉంది. అట్లాగని చెప్పి మేము సువార్త మత ప్రచారం చేస్తుంటే కూడా ఆపింది కాదు ఇది. ఒక ఇంట్లో ప్రార్థన చేసుకుంటూ ఉంటుంటే ఇంటి మీదకి దౌర్జన్యంగా వచ్చి చేస్తుంటే రేపు పొద్దున క్రైస్తవులను ఇట్లా ఏ విధంగా కొడతారని మేము నమ్మాలి. కాబట్టి క్రైస్తవులందరూ కూడా ఈ ఘటనను బట్టి మనం అందరం ఫస్ట్ ఐక్యం కావాలి. ఐక్యమై ఇట్లాంటి సంఘటనలు ప్రతి సంఘటనను మనం ఎదిరించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. పోలీసు అధికారులకు చాలా వందనాలు మేము తెలియపరుస్తున్నాం ఇక్కడ వచ్చిన క్రైస్తవులందరూ. ఎందుకంటే వచ్చి వాళ్ళందరూ వాళ్ళే ఎంక్వైరీ చేసి వాళ్ళే ఇన్వెస్టిగేషన్ చేసి ఇమ్మీడియట్లీ FIR కేసు బుక్ చేశారు. అధికారులకు మరి గణపురం పోలీస్ స్టేషన్ అధికారులకు మా ప్రత్యేక వందనాలు RMP తరపున తెలియపరుస్తున్నాం.
జై RMP.
కాబట్టి దాన్ని తొందరగా వాళ్ళను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించవలసిందిగా మనం మీడియా పూర్వకంగా మనవి చేస్తున్నాం.
అందరికీ నమస్కారము.
కొంచెం భయభ్రాంతులు చేసినారు. అటు సందర్భంగా గవర్నమెంట్ వారు, పోలీసు వారు చట్టపరమైనటువంటి ఉద్దేశంతో నానా రకాలుగా విశ్వాసులను అనగా క్రైస్తవులను మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నారు. అలాంటిది ఇక మీదట జరగకుండా ఉండునట్లు, లేకపోతే ప్రభుని ఎరిగినటువంటి మేము తిరుగుబాటు ఒకవేళ చేసినట్లయితే భారతదేశం అంతా కూడా అల్లకల్లోలం అవుతూ ఉంటుంది. కానీ మేము ప్రార్థనా పరులము, ప్రార్థనకు ఎక్కువ అవకాశం ఇచ్చేవారము.
చూడండి.
దాంతో పాటు గవర్నమెంట్ వారి కొరకు, ఆరోగ్య శాఖ కొరకు, పోలీస్ సిబ్బంది కొరకు ప్రార్థన చేయవారముగా మేము ఉంటూ ఉన్నాము.
RMP అంతా పక్కనండి.
శాంతి భద్రతలు మేము సపోర్ట్గా ఉన్నటువంటి వారు. కానీ వనపర్తి జిల్లాలో, వనపర్తి ప్రాంతములో అనేది కాక మిరాష్పల్లిలో, తర్వాత ఏదులలో, తర్వాత మాచ్పల్లిలో, తర్వాత ఈ గ్రామంలో జరగడము చాలా బాధాకరము. అంతేకాకుండా సల్కాపూర్ గ్రామంలో ఇది ప్రస్తుతము ఉన్నటువంటి ఎన్నుకోబడ్డటువంటి ఎమ్మెల్యే గారికి ఇది అనుకూలంగా ఉన్నటువంటి గ్రామములోనే ఈ విధంగా జరుగుతూ ఉంటుందంటే ఎవరు లేనటువంటి ఆ రాజకీయ నాయకులు లేనటువంటి గ్రామంలో జరగదని మనము ఎలా అనుకుంటాం?
వీడిది వీడిది.
ఇంకో మాట నేను చెప్తూ ఉంటున్నాను, దయచేసి క్రైస్తవులకు, పాస్టర్లకు, ఎవాంజలిస్టులకు, సరే అక్కడ జరిగింది కదా, మా మీద ఎందుకు జరుగుతూ ఉంటుంది అని మాత్రం అనుకోవద్దు. అందరము కూడా ఐకమత్యముగా ఉంటూ ఎదుర్కోవడానికి ప్రయత్నం చేయాలని వనపర్తి జిల్లా అసోసియేషన్ ప్రెసిడెంట్గా లేకపోతే కమిటీగా మేము సంపూర్ణమైన సపోర్ట్ ఇస్తూ మేము ముందుకు వెళ్తామని చేరి వచ్చినటువంటి అందరికీ కూడా వందనాలు చెల్లిస్తూ ముగిస్తూ ఉంటున్నాను.
మంచిది. మరి RMP ద్వారా ప్రత్యేకంగా పత్రికా విలేకరులు పత్రికా విలేకరులను మీరు అందరు తిరిగి మీ మీ చొరవ కావాలి. ఆ మీరు ఎవరికి పుట్టారంటాడు. నేను ఎవరికి ఎవరైనా అమ్మ నాన్నకే పుడతాం. ఆ నువ్వు మా ఇంటికి వస్తావు, మా ఇంటికి వచ్చి నువ్వు ఎవరు పుట్టావు అని ప్రశ్నించడానికి నీకు ఎక్కడ దాకా, నువ్వెవరు అసలు, నువ్వు ఏ అధికారివి? కానీ కుట్రపూర్వకంగా ఇదంతా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ RSS Bajrang dal సంఘ పరివారి యొక్క ఈ ఈ యొక్క దుశ్చర్యని మానుకుంటే మంచిది అని RMP ద్వారా ఇక్కడున్న క్రైస్తవ సమాజం అంతటి తరపున, తెలంగాణ భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజం అంతటి తరపున మీకు చెబుతున్నాం, మీరు దుశ్చర్యలు మానుకోండి.
అందరు వెనకాల రండి.
ఈ దుశ్చర్యలు మానుకోండి.
కొంచెం బ్యాక్
ఇ- ఇక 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 మీదట ఇది మొదలుకొని మీరు మతం పేరిట గాని, క్రైస్తవ సమాజం మీద గాని, స్త్రీల మీద గాని మీరు చేస్తున్న ఈ దుశ్చర్యలను మానుకోవాలి. ఆల్రెడీ అక్కడ ఆ, మణిపూర్ లో ఇంత భయంకరంగా జరిగింది. దానికి ప్రధానమంత్రి గారు ఏం స్పందించట్లేదు, ఆ రాష్ట్రపతి గారు ఏం స్పందించట్లేదు. ఆ ఇక్కడ తెలంగాణ ఇన్ని జరుగుతుంటే మరి ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగూ మరి పోలీస్ యంత్రాంగం, ఆ తెలంగాణ పోలీసు యంత్రాంగం వారు మీరు ఎందుకు మీరు చొరవ తీసుకోవట్లేదు? దయచేసి మీరు చొరవ తీసుకోండి. పాస్టర్ డేవిడ్ గారు వారు నడుపుతున్న సంఘం సంఘస్థుల మీద జరిగిన దాడికి వెంటనే వారి.